ఒకరితో ఒకరిని రెవెన్యూ అండ్ పోలీస్ కోఆర్డినేషన్తో ఈ దశల్లో ఇప్పటి వరకు మనకు ప్రశాంతంగా జరిగింది. అంటే నామినేషన్స్ అయితేమి, పొలిటికల్ క్యాంపెయిన్ అయితేమి, ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు సగిన బందోబస్తు ఏర్పాటు చేశాము. అన్ని పొలిటికల్ పార్టీసు వాళ్ళ యొక్క క్యాంపెయిన్ని సక్సెస్ఫుల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా నిర్వర్తించేదానికి మేము మా వంతు అన్ని భద్రత ఏర్పాటు చేశాము. ఇప్పుడు రేపటితో రేపు ఈవినింగ్తో క్యాంపెయిన్ క్లోజ్ అవుతుంది. సో ఈ మనకు మాకేంటంటే ఈ బందోబస్తు ప్లాన్లో అంటే సెక్యూరిటీ ప్లాన్లో భాగంగా seventy two hours plan, forty two eight hours, twenty four hours plan అలాగా ఉంటుంది. సో సెవెంటీ టూ అవర్స్ plan అంటే ఈ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీ టూ అవర్స్లో ప్లాన్ ఏంటంటే మేము ఉన్న చెక్ పోస్టులు ఉన్నాయి మాకు ఆల్మోస్ట్ ఈ కాన్స్టిట్యున్సీలో నాలుగు చెక్ పోస్టులు ఉన్నాయి, మూడు ఎస్ఎస్టీలు మూడు ఎస్ఎస్లు ఉన్నాయి ప్రతి మండలం. అంటే మన ఈ కాన్స్టిట్యున్సీ బార్డర్స్లో వెల్లకూరు లిమిట్స్లో ఒకటి ఉంది, ఓజిలి ఉన్న లిమిట్స్లో నెల్లూరు వైపు ఒకటి ఉంది, ఇటు కాళహస్తి తడ దగ్గర కాళహస్తి వైపు ఒకటి ఉంది, తడలో inter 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 state check పోస్ట్గానే ఉంది. సో ఈ ఈ చెక్ పోస్ట్ని కొద్దిగా పటిష్టం చేయడము, అంటే ఆ బార్డర్ సీలింగ్ అంటారు దాన్ని, బార్డర్ నుంచి ఏం రాకుండా చేయడము, క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టడం అనేది జరుగుతుంది. పై అధికారుల ఉత్తర్వు మేరకు ఆల్రెడీ మా ఎస్పీ గారు మార్నింగ్ ఒక సెట్ కాన్ఫరెన్స్గా నిర్వహించారు. దాంట్లో ఏం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే డిప్లాయ్మెంట్, పోస్ట్ డిప్లాయ్మెంట్ ప్లాన్ ఏముంటుంది, plan of action, police plan of action ఏమిటి, ఎందుకంటే ఎలక్షన్స్లో మెయిన్ ఏంటంటే పోలీస్ రోల్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్, అంటే ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ మనీ కానీ, ఆ డిస్ట్రిబ్యూషను ఇదంతా మా భాగం మా దీని దగ్గర మా విధుల్లో భాగంగా వస్తుంది. సో ఇప్పుడు ఈ రోజు నుంచి చేసేదంటే బార్డర్ సీలింగ్, బార్డర్లో ఉన్న క్షుణ్ణంగా తనిఖీలు ఇంకా ఇంటెన్సిఫై చేయడం ఇప్పుడు కానీ జరుగుతున్నాయి. ఎక్కడ అలాంటి మెటీరియల్ ఏదైనా ఎన్నికలకి విఘాతం కలిగించే మెటీరియల్ ఏదైనా కావచ్చు, అది డబ్బు కావచ్చు, లిక్కర్ కావచ్చు, గిఫ్ట్ కావచ్చు, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ కావచ్చు, ఏదైనా కానీ. సో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టాలనే ఆదేశాలు ఉన్నాయి. ఆ మేరకు అందరికీ ఫ్రీక్వెంట్గా నైట్ పెట్రోలింగ్ ఇంప్రూవ్ ఎక్కువ చేస్తాము. అట్లే ఆ బార్డర్లో ఉండే చెక్ పోస్టులు కానీ కొంత ఇంటెన్సిఫై చేసి చెకింగ్ చెకింగ్ గట్టిగా జరిగేటట్టు చూస్తాము. అదే అదే భాగంగా పెట్రోలింగ్ పార్టీస్ ఉంటాయి కాబట్టి ఎక్కడన్నా ఇవి అంటే ఈ ఇండ్యూస్మెంట్ ఆఫ్ ఓటర్స్, ఓటర్స్ని ప్రభావితం చేసే విధంగా ఎవరైనా వ్యవహరించినా దానికైనా కఠినంగా తీర్చుకునే చర్యలు తీసుకునే భాగంగా పెట్రోలింగ్ కానీ ఇంటి ఇంటెన్సిఫై చేస్తాం. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఐలకు కానీ యాక్షన్ ప్లాన్ ఉంది, ఏం చేయాలనేది. ప్రతి ఇప్పటి నుంచి చేయాల్సిన పనులు ఏంటంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్, మాకు రెండు ఒకటి రెండు విధులు ఉంటాయి. Main law and order maintain చేయాలి, at the same time inducement control చేయాలి. అంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కానీ క్యాష్ కానీ దీని ఇవి ఇవి కంట్రోల్ చేస్తూ లా అండ్ ఆర్డర్ కానీ కంట్రోల్ చేయాలి. దీనికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రతి ఎస్ఐకి ఏం చేయాలనేది ఈ క్లారిటీ ఉంది. సో ఎస్ఐ స్టేషన్ లెవెల్లో ఎస్ఐలకి ఏంటంటే అక్కడున్న బార్డర్ చెక్ పోస్టులు చూసుకోవడము, ఎక్కడన్నా బార్డర్ ఏరియాల నుంచి ఇట్లా మనకి ఈ ఇవి ఇవేమో వచ్చే అవకాశం ఉన్న ఈ లిక్కర్ కానీ వాటి వాటి మీద నిఘా పెట్టుకోవడము, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేసుకోవడము, అవి ఎన్ని సూచనలు ఉన్నాయి, వాళ్ళ ఏర్పాట్లలో ఉన్నారు. అట్లే పెట్రోలింగ్ నైట్ అంతా పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయడము. సో లాండ్ అంటే ఇప్పుడు కానీ పెట్రో ఇంకా క్యాన్వాస్ ముగిసలేదు కాబట్టి క్యాన్వాస్ ఈరోజు ఈవినింగ్ రేపు ఈవినింగ్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు రెండు పార్టీలు ముమ్మరంగా క్యాన్వాస్ చేస్తారు. అక్కడక్కడ క్లాషెస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ అది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేయడానికి వాళ్ళు ప్రత్యేకంగా ఆ షెడ్యూల్ని వాళ్ళ షెడ్యూల్ ఆ programme political programmes, campaign programmes అన్నీ టైం టు టైం తీసుకుంటున్నాం. ఎక్కడ క్లాసెస్ కాకుండా చెబుతున్నాం, వాళ్ళతో ఆ పార్టీ ప్రతినిధులతో కానీ మాట్లాడుతున్నాం. సో క్లాసెస్ కాకుండా టైమింగ్ కానీ అడ్జస్ట్ చేసి వాళ్ళకి క్యాంపెయిన్ జరిగేదానికి పోలీసులు బాగా సహకరిస్తున్నాం మేము. సో అందువరకు ఇప్పటి వరకు ఏం జరగలేదు. ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ఎస్ఐలు ఈ క్యాంపెయిన్ పొలిటికల్ క్యాంపెయిన్లో ఎలాంటి ఘర్షణలకి దావు లేకుండా ఖచ్చితంగా చేయాలనేది ఒక సూచన. అట్ the same time ఈ ఇండ్యూస్మెంట్ ఆఫ్ ఓటర్స్, ఓటర్లను బెదిరించడం కానీ, డబ్బులు పంపిణీ చేయడం కానీ, లేకుంటే గిఫ్ట్లు అయినా అట్లా ఆ విధంగా ఇండ్యూస్మెంట్లు ఏవైనా సమాచారాన్ని ఎప్పటికప్పుడు సేకరించి అవి కానీ జరగకుండా చూడాలనేది మాకు బందోబస్తులో ఈ ముందు భాగం పోలింగ్ స్టార్ట్ కాకముందు చేసే పోలింగ్ ఈ బందోబస్తు క్లియర్గా క్లియర్ కట్గా అంటే వాళ్ళకి డౌట్ లేకుండా కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా ఇప్పుడు పోలింగ్ స్టేషన్ దగ్గర ఏం చేయాలి, హండ్రెడ్ మీటర్ లైన్ వేయించుకోవాలి, టూ హండ్రెడ్ మీటర్స్ లోపల క్యాంపులు పెట్టకూడదు పొలిటికల్ లీడర్లకి, బూత్ బందోబస్తు దగ్గర ఉండే వాళ్ళకి ఓటర్ దగ్గర సెల్ ఫోన్లు కానీ వాటర్ కానీ లోపల తీసుకోకుండా పో చేయకూడదు, అక్కడెక్కడ ప్రచారం జరగకూడదు, ఓటరు కానీ ఆ ఏజెంట్లు కానీ వాళ్ళ గుర్తులు ధరించి కానీ అట్లాంటి గుర్తులు వేసుకున్న దుస్తులు కానీ వేసుకోకూడదు. ఇవన్నీ నియమాలు ఉన్నాయి. ఆ ప్రవర్తన నియమావళిని తూచా తప్పకుండా పాటించేటట్టు ఆ పోలింగ్ స్టేషన్ సిబ్బందికి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. వాళ్ళకి ఒక ఏం చేయకూడదు, ఏం చేయాలనేది కానీ ఒక పాంప్లెట్ కానీ ఇస్తాం అక్కడ విధుల్లో. ఎందుకంటే మనకు కొంతమంది తెలంగాణ తమిళనాడు వాళ్ళు కానీ వస్తారు బందోబస్తుకి అదర్ స్టేట్ నుంచి, కొంతమంది మన మన వాళ్ళు వస్తారు కొంతమంది. సో వాళ్ళకి ఏం విధులు చేయాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అట్ the same time ఒక పాంప్లెట్ కానీ ఇస్తాం, ఏం చేయకూడదు కానీ అక్కడ ఏం చేయకూడదు కానీ అది క్లియర్ కట్గా ఉంటుంది. తర్వాత next stage polling mobile parties మాకు. సో ఇందాక సెక్టర్ రూట్ రూట్కి సెక్టర్ ఆఫీసర్స్ రెవెన్యూ సైడ్ ఉన్నట్టే మా దగ్గర నుంచి ప్రతి రూట్కి ఒక మొబైల్ పార్టీ ఉంటుంది. మొబైల్ పార్టీలో ఒక ఆఫీసర్ ఉంటాడు, ఒక ఆర్మ్డ్ పీసీ ఉంటారు. వీళ్ళందరూ నలభై నాలుగు రూట్లు ఫోర్ ఫార్టీ ఫోర్ రూట్స్లో తిరుగుతారు. వాళ్ళకి కానీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అనాథరైజ్డ్ వెహికల్స్ మూవ్ కాకూడదు, అభ్యర్థికి పొలిటికల్ ఏజెంట్కి వాళ్ళ పార్టీ వర్కర్కి కేటాయించిన వెహికల్లో వాళ్ళు మాత్రమే తిరగాలి, వాళ్ళు తిరగకుండా వాళ్ళ మనుషులు తిరిగేదానికి అనగానే అనుమతి లేదు. అలాంటి వెహికల్స్ ఆ వ్యక్తి లేకుండా వాళ్ళ వ్యక్తి ఆ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో ఆ అనుమతి తీసుకున్న అభ్యర్థి లేకుండా అనుమతి తీసుకున్న వాహనంలో తిరిగినా కానీ నేరమే.
మీ అందరికీ తెలుసు, భారత ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. వివిధ దశలు పూర్తి చేసుకున్నాం. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున మనం ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. ఆ రోజు sullurpeta నియోజకవర్గం ఆరు మండలాలు, మూడు వందల నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. మూడు వందల నాలుగు మంది బిఎల్ఓస్ ఉన్నారు. నలభై నాలుగు సెక్టర్లలో వివిధ సెక్టర్ ఆఫీసర్లు, రూట్ ఆఫీసర్లు, బిఎల్ఓలు, సెక్టర్ పోలీస్ ఆఫీసర్లు తమ విధులు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మెటీరియల్ను రూట్ ఆఫీసర్ సహకారంతో బస్సులో పన్నెండో తేదీ దరిదాపు పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల లోపు ఆయా పోలీస్ స్టేషన్లకు చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సెక్యూరిటీ మెజర్ మెజర్మెంట్స్ కూడా పోలీస్ సిబ్బంది తీసుకోవడం జరిగింది.